ఓకే, ఇక వివాహ సమాచారంలోకి వెళ్దాం. అమ్మాయి పేరు గుడిపాటి నాగశ్రావ్య. వీరు ప్రథమ శాఖ నియోగి బ్రాహ్మణ కుటుంబానికి చెందినవారు, శ్రీవత్స గోత్రీయులు. 17 మార్చి 1998 సంవత్సరంలో వీరు మధ్యాహ్నం 12:10 జన్మించారు. స్వాతి నక్షత్రం, తులారాశి. వీరు కాకినాడ వాస్తవ్యులు. అమ్మాయి అయితే ఫెయిర్గా ఉంటుంది. హైట్ వచ్చి 5'4". గుంటూరు వీరి నేటివ్ ప్లేసు. ఎడ్యుకేషన్ వచ్చి బీటెక్ చదివారు. కంప్యూటర్ సైన్సు, సిఎస్సి అయితే చేశారు. వీరు IT software ఇంజనీర్గా ఉద్యోగం అయితే చేస్తున్నారు. శాలరీని ఇండియా కరెన్సీలో 16,50,000 రూపాయలు అయితే సంవత్సరానికి గాను సంపాదిస్తున్నారు. వీళ్ళ అమ్మగారు వచ్చి గవర్నమెంట్ ఎంప్లాయీ. సిబ్లింగ్స్ వచ్చి ఒక ఎల్డర్ సిస్టరు మ్యారీడ్ మరియు స్టేయింగ్ ఇన్ మలేషియా అని చెప్పారు. వీరి యొక్క ఫోన్ నెంబర్ని నేను ఉచితంగానే ఇస్తాను. ఇంకా చాలా సమాచారాన్ని మీ ముందుకు నేను తీసుకువస్తాను.